అందరికీ నమస్కారం. ఈరోజు జన విజ్ఞాన వేదిక కడప జిల్లా జిల్లా మహాసభలను జరుపుకోవడానికి ప్రొద్దుటూరులో మనం సమావేశమైనాం. మన ప్రొద్దుటూరు శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని కడప జిల్లా జేవీవీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గారు ఆధ్వర్యంలో ఈరోజు మనము ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మొదటగా మన ముఖ్య అతిథులు శ్రీ ధన్రెడ్డి నరసింహారెడ్డి గారు ఒక ముఖ్య అతిథి, మరొక ముఖ్య అతిథి మనకు గడియారం వెంకటేశ్వర్లు గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి మన గడియారం వెంకటేశ్వర్లు గారు జాతీయ జెండాను ఎగరేస్తారు. తర్వాత మన ధన్రెడ్డి నరసింహారెడ్డి గారు మన జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపకుల్లో మొదటి వ్యక్తి అయినటువంటి ఆయన మన జన విజ్ఞాన వేదిక జెండాను ఎగరేస్తారు. ఆ తర్వాత మనము కిందికి వెళ్ళి మన జేవీ ఆఫీస్లో సెషన్ స్టార్ట్ అవుతుంది సార్. మరి మన అధ్యక్షులు గారు ఒకసారి ఒక మాట మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అధ్యక్షులు సార్, ప్రధాన కార్యదర్శి.
కడప జిల్లా మహాసభలకు విచ్చేసిన మిత్రులందరికీ, మహిళలకు, పత్రికా విలేకరులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం కడప జిల్లా మహాసభలను ఈరోజు నిర్వహించుకుంటూ దాని ప్రారంభ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. జాతీయ జెండాను గడియారం సార్ వెంకటేశ్వర్లు గారు ఆవిష్కరిస్తారు. తర్వాత జన విజ్ఞాన వేదిక జెండాను నరసింహారెడ్డి గారు ఆవిష్కరిస్తారు. అందరికీ హాజరైనందుకు ధన్యవాదాలు.
సార్, అందరూ అటెన్షన్లో ఉందాం sir. Flag salute, flag salute.
వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక, వెలుగుతున్న దీపిక జన విజ్ఞాన వేదిక. జయప్రదం చేయండి కడప జిల్లా మహాసభలను, జయప్రదం చేయండి కడప జిల్లా మహాసభలను, జయప్రదం చేయండి రాష్ట్ర మహాసభలను.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
ప్రజలకు సామాజిక స్పృహ కలగజేయాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే మన దేశము అనేక మతాలతో కూడి అనేక కులాలు, ఎక్కువ ఛాందస భావాలు వెల్లివిరిసి ఉన్న దేశము కాబట్టి మన ప్రజలను శాస్త్ర విజ్ఞానం వైపు మరలించి ఈ సమాజాన్ని అర్థం చేసుకొని సమాజంలో తాడిత పీడిత ప్రజలు అందరూ సహకారం అందించే దిశగా వాళ్ళని తయారు చేయాలన్న ఉద్దేశంతో ఏర్పడిన ఇది జన విజ్ఞాన వేదిక. ఇది ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదు, కానీ జనానికి సామ్యవాద భావాలు శాస్త్రపరంగా నేర్పి ప్రజలను చైతన్యపరచాలన్న ఉద్దేశంతో ఏర్పడింది. ఆ దిశగానే కొనసాగుతూ ఉంది. కాబట్టి మనందరము జన విజ్ఞాన వేదిక అభివృద్ధి కోసం కృషి చేయాలని మీ అందరూ చేస్తారని ఆశిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
చేసిన జన విజ్ఞాన వేదిక జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, జన విజ్ఞాన వేదిక కమిటీ సభ్యులందరూ కూడా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞానాభినందనలు. మిత్రులారా, ఈరోజు జన విజ్ఞాన వేదిక మరి ఈ జిల్లా మహాసభను ప్రొద్దుటలో జరుపుకోవడం చాలా సంతోషం. మరి గవర్నర్లు పెద్దలు చాలామంది ఇక్కడికి విచ్చేశారు. వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జన విజ్ఞాన వేదిక ఆశయాలు, ఆలోచనలు, దాని యొక్క నడక, దాని యొక్క ప్రవర్తన మన గురువులు పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పారు. కాబట్టి ఆ బాటలోనే ఇక్కడ సురేష్ గారు కానీ మరి శ్రీరాములు కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా ఆ వైపునే ఇది జన విజ్ఞాన వేదికని అనే జెండాని ఆ వైపే ప్రయాణం చేస్తున్నారు. కనుక దీన్ని అభివృద్ధి చేయడానికి మీరు అందరూ కూడా కంకణ బద్ధులై ముందుకు నడుస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా విజ్ఞాన thank you very much.
నా పేరు కుర్రా రామారావు, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు నందు జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. ఈ జిల్లా మహాసభలో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. సుమారుగా ఇక్కడ ఒక 60 మంది మేధావర్గము, ఉద్యోగులు, ఉపాధ్యాయులు వచ్చారు. రిటైర్డ్ అయిన ఎంఈఓస్, కొంతమంది డాక్టర్స్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క ప్రధాన మహాసభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 2 సంవత్సరాల నుంచి మనం ఏమేమి కార్యక్రమాలు చేశాం, రాబోయే కాలంలో ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలి అని చర్చ జరుగుతుంది. ఆ చివరికి నూతన కమిటీ కూడా ప్రతిపాదన జరుగుతుంది. ఈ యొక్క అనేక విషయాలు ఇక్కడ చర్చనీయాంశమైంది. ఈ రాష్ట్రంలో కానీ ప్రతి జిల్లాలో కానీ విద్య ఎలా ఉంది, ఆరోగ్యం ఎలా ఉంది, పర్యావరణం ఎలా ఉంది, ఇలాంటి అంశాల మీద రాబోయే కాలంలో చర్చించుకుంటే ఇక్కడ పర్యావరణ సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటి మీద జన విజ్ఞాన వేదికగా ఈ యొక్క కడప జిల్లా వాళ్ళు అనేక కార్యక్రమాలు తీసుకొని పర్యావరణాన్ని ప్రజలకి సమస్య లేకుండా చేయటానికి, విద్యా వైద్యం అందరికీ అందుబాటులో రావడానికి జన విజ్ఞాన వేదిక గత 38 సంవత్సరాల నుంచి కూడా కృషి చేస్తుంది. దానిలో భాగంగానే అందరికీ అందుబాటులో విద్య ఉండాలి, అందరికీ ఆరోగ్యం ఉండాలి, పర్యావరణం కూడా సమస్య లేకుండా చేయాలని ఈ యొక్క మహాసభ తీర్మానం చేసుకుంటుంది. అదేవిధంగా మూఢనమ్మకాల నిరోధక చట్టం కూడా తీసుకురావాలని ఒక తీర్మానం కూడా చేస్తున్నారు. అదేవిధంగా రేపు సెప్టెంబర్ 13, 14 తారీఖులో రాష్ట్ర మహాసభలు విజయనగరంలో జరుగుతున్నాయి. ఆ రాష్ట్ర మహాసభలో కూడా అనేక మంది ప్రముఖులు, ఎక్స్ ఎమ్మెల్సీలు కానీ, కొంతమంది సైంటిస్టులు కానీ, ఆల్ ఇండియా నాయకులు కూడా పాల్గొంటారు. అక్కడ కూడా అనేక విషయాలు చర్చిస్తారు. అక్కడ కూడా ఈ భారతదేశంలో అందరికీ అందుబాటులో విద్య ఉండాలి, అందరికీ ఆరోగ్యం ఉండాలి, పర్యావరణం కూడా సమస్య లేకుండా ఉండాలి, రాబోయే కాలంలో మంచి సమాజం ఉండాలి, శాస్త్రీయ అవగాహనతో కూడిన విద్యార్థులు కానీ మేధావులు కానీ సమసమాజంగా సమాజం ఉండాలని కోరుకునే జన విజ్ఞాన వేదిక అనేక అంశాల మీద ప్రయత్నం చేస్తుంది. ఆ అంశాలకు తగ్గట్టుగా అక్కడ మహా మహా గొప్ప వాళ్ళందరూ కూడా అనేక అంశాల మీద తీర్మానం చేసుకుని ఆ మహాసభను జయప్రదం చేయడానికి ఇక్కడ కొంతమంది కూడా ప్రతినిధులుగా ఈ రోజు తీర్మానించడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా మహాసభలకు వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని దానిని కూడా విజయవంతం చేయాలని జన విజ్ఞాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కోరుకుంటున్నాం. ఈ రోజు ప్రొద్దుటూరులో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఇక్కడ ప్రజలందరూ కూడా ధన్యవాదములు.
వేరు వేరు డిగ్రీ కాలేజీల్లో ఎన్ఎస్ఎస్ యూనిట్తో కూడా కలిసి పనిచేస్తున్నాము. ఆ రకంగా మన జేబీవీ కమిటీలు.
సెషన్కి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
తీసుకుంటారా?
అదేవిధంగా ఉదయం చెప్పినట్టుగా, ఉదయం మాట్లాడుకున్నట్టుగా కార్యదర్శి నివేదిక పైన ఏదైనా అభ్యంతరాలు అన్నింటినీ కూడా తెలియజేసిన వాళ్ళు దాంతోపాటు గురువులో కూడా సాధ్యమైనటువంటి జరిగినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా కార్యదర్శి నివేదికలో యూపీఎస్సికి సంబంధించినటువంటి గైడెన్స్ ప్రోగ్రామ్ లో జరిగితే అవగాహన క్లాసులు జరిగాయి.
ఫోటో తీసుకుంటా.
కానీ దానికి సంబంధించి మనకు కార్యదర్శి నివేదికలో అయితే పొందుపరచలేదు. అదేవిధంగా ఆర్థిక నివేదికలో అంటే ప్రొద్దుటూరు నుంచి కళాజాత కోసం, అదేవిధంగా ఇంకా ఏంటంటే ఇక్కడ నుంచి యూత్ బుక్ ఫెస్ట్ కానీ అదేవిధంగా వెళ్ళడం జరిగింది. మొత్తం 2023లో ప్లస్ 24లో 48 రోజుల పాటు జరిగాయి అని రాశారు. ఎక్కడ ఎన్ని క్లాసులు జరిగాయి, ప్రొద్దుటూరులో ఎన్ని జరిగాయి, కడపలో ఎన్ని జరిగాయి అనేది రాయలేదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెన్షన్ చేయలేదు అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా పూర్తిగా ఉంటే బాగుండేది అని అనిపించింది. రిమైనింగ్
రాష్ట్ర మరియు జిల్లా ప్రతినిధులకి, నాయకత్వానికి, అలాగే జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి జన విజ్ఞాన వేదిక నాయకత్వానికి హృదయపూర్వకంగా విజ్ఞాన అభివందనాలు తెలియజేసుకుంటూ, గత కొన్ని మాసాలుగా జిల్లాలో అందుబాటులో లేకపోవటము, విజయవాడలో ఎస్సీఈఆర్టీలో సార్ అన్నట్లు బాధ్యతలు నిర్వహించుకోవడం వల్ల కాసింత జన విజ్ఞాన వేదిక కార్యక్రమాలకి కొంచెం దగ్గరగా గమనిస్తున్నప్పటికీ వ్యక్తిగతంగా పాల్గొనలేకపోవడం జరిగింది. అయితే చాలా ముఖ్యమైన పని మీద ఉన్నప్పటికీ చాలా రోజుల తర్వాత దాదాపు 3 దశాబ్దాలుగా కలిసి నడుస్తున్న జన విజ్ఞాన వేదిక నాయకత్వంతో మళ్ళీ ఒకసారి అందరినీ ముఖాముఖిగా కలుసుకొని జన విజ్ఞాన వేదిక మనకు అందిస్తున్నటువంటి స్ఫూర్తిని, నాకు అందిస్తున్న స్ఫూర్తిని, ప్రోత్సాహాన్ని మరింత తీసుకొని పురికొల్పుగా ముందుకు పనిచేయడానికి మరింత బలాన్ని తీసుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనందరికీ తెలుసు, జన విజ్ఞాన వేదిక ఒకవైపు అంతరిక్షంలోకి మనుషులు దూసుకెళ్తున్న ఈ రోజుల్లో ఇంకా అట్టడుగు వెనక్కి వెనక్కే సమాజంలో మూఢనమ్మకాల పేరు మీద సమాజం మరోవైపుకు వెనక్కి జరిగిపోతానే ఉంది. అయితే ఎంతో మంది కృషి చేయాల్సిన ఈ సందర్భంలో జన విజ్ఞాన వేదిక మనం చేస్తున్న బాధ్యత చాలా గొప్పది. ఎందుకంటే జన విజ్ఞాన వేదిక నేను ఇక్కడ ఉన్నప్పుడు చూసినప్పుడు మనకి ఈ ప్రాంతంలోని మనం పనిచేస్తున్న సందర్భాలే కనపడ్డాయి. కానీ విజయవాడకి వెళ్ళిన తర్వాత నేను ఎప్పుడైనా సందర్భంలో ఇలా జన విజ్ఞాన వేదికతో కూడా కలిసి పనిచేస్తున్నానంటే చాలా మంది కూడా జన విజ్ఞాన వేదిక ఒక మంచి సంస్థని మన పట్ల చాలా సదభిప్రాయం కలిగి ఉన్నారు. చాలా సంతోషం వేసింది, ఒక్కోసారి గర్వంగా కూడా అనిపించింది. ఒకరిద్దరు ఐఏఎస్లు కూడా వారి ప్రస్తావనలో జన విజ్ఞాన వేదిక తీసుకొచ్చినప్పుడు చాలా మంచిగా స్పందిస్తా ఉన్నారు. ఇంత మంచి ఆర్గనైజేషన్లో పనిచేసే ఒక మంచి అవకాశాన్ని నాకు కూడా కలిగినందుకు నిజంగా ఒక మంచి అనుభూతిగా భావిస్తూ ఇప్పుడిప్పుడే విజయవాడలో ఉంటున్నాను, కొంచెం స్థిరపడుతున్నాను. కొన్ని సంవత్సరాలు అక్కడ ఉండే అవకాశం ఉంది కాబట్టి జన విజ్ఞాన వేదికతో నిరంతరం ఎప్పుడు అవకాశం దొరికినా కూడా బాధ్యతాయుతంగా, ఎందుకంటే జన విజ్ఞాన వేదిక సంస్థ మనిషిలో ఒక డిసిప్లైన్ ని తీసుకొచ్చింది అని చెప్పడంలో ప్రత్యక్ష ఉదాహరణ కూడా నేనే. ఎందుకంటే జన విజ్ఞాన వేదిక సభ్యులు ఎవరైతే ఉంటారో చాలా క్రమశిక్షణతో ఉంటారు. దాన్ని కూడా నేను సవినయంగా తెలియజేసుకుని మరొకసారి ఎవరైతే ఈ మహాసభలో కొత్తగా నాయకత్వం వచ్చిందో అలాగే ఎవరైతే అందరూ పనిచేస్తున్న వారందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో అర్థమవుతుంది. ముఖ్యంగా మనం ఈరోజు ప్రొద్దుటూరులో జిల్లా మహాసభలు జరుపుకుంటున్నాము, జన విజ్ఞాన వేదిక. ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా నా తరపున, జన విజ్ఞాన వేదిక తరపున స్వాగతం పలుకుతున్నాము. ఇక్కడ వచ్చింది సార్ 50 మంది అన్నారు, 10 మంది వచ్చినా చాలు అనమాట. మనకి పని చేసే వాళ్ళు 10 మంది ఉన్నా ఆ 10 మంది 10 మందిని జాయిన్ చేసుకుంటూ పోతూ ఉంటారు. కాబట్టి డెఫినెట్గా మనం అనుకున్న లక్ష్యాలు మనం సాధిస్తాము. ఇప్పుడు ఏవైతే మనం లక్ష్యాలు అనుకుంటున్నామో, మూఢనమ్మకాలను ప్రారదోడము, సైన్స్ను ప్రచారం చేయడము, ఇలాంటి లక్ష్యాలను మనం సాధించాలంటే 1-2 సంవత్సరాలు కాదు, వందల సంవత్సరాలు పడతాయి. వందల సంవత్సరాలు గ్యారంటీగా పడతాయి. ఎందుకంటే మన భావజాలము అలా తయారైందనమాట. అంటే మనము చిన్నపిల్లల్లో ఎలా మనము గైడెన్స్ ఇస్తామో ఆ గైడెన్స్ ప్రకారము మన సమాజం తయారవుతుంది. 99% ఆఫ్ the people మన సమాజంలో ఉన్న వాళ్ళు రాంగ్ డైరెక్షన్లోనే పిల్లలకి ఐడియాస్ ఇస్తున్నారు, అలాగే పెంచుతున్నారు అనమాట. సో ఒకసారి చిన్నతనంలో ఎలాగైతే మనం భావజాలాన్ని పెంపొందిస్తామో ఆ భావజాలం మార్చడము చాలా కష్టం. ఎలాగంటే బలమున్నదే బర్రె అని ఒక కథ ఉంది, చిన్న కథ, మీరు వినింటారు చాలా మంది. వినింటే చెప్పను, లేకుంటే ఒకసారి అట్లా చిన్నగా ఒక నిమిషంలో చెప్పేస్తాను. బలమున్నదే బర్రె అంటే ఒక రాజ్యం ఉంటుంది, ఆ రాజ్యంలో ఒక బావి ఉంటుంది. ఒక సన్యాసి పోతూ ఒక విభూతిని ఆ బావిలో చల్లేస్తాడనమాట. ఆ ప్రజలందరికీ ఆ బావి రిసోర్సెస్, వాటర్ తాగాలంటే ఆ బావిలో నుంచే తీసుకోవాలి. తప్పని పరిస్థితుల్లో వాళ్ళకి తెలుసు అది మందు వేశారు, దాంతో మనం తాగితే మనం పిచ్చి పడుతుందని. కానీ తప్పని పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వాటర్ను తాగుతారు. ఇంకా మిగిలింది రాజు, మంత్రి, వాళ్ళ భార్య, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. వాళ్ళకి సపరేట్ బావి ఉందన్నమాట. సో ప్రజలంతా ఆ వాటర్ తాగేసి పిచ్చోళ్ళు అయిపోయారు.
పిచ్చోళ్ళు అయిపోయిన తర్వాత మిగిలింది పిచ్చోళ్ళు లేరుగా వాళ్ళు ఉండేది ముగ్గురు నలుగురు. సో మీ ప్రజలంతా ఏమనుకుంటారు, వాళ్ళ ముగ్గురికి పిచ్చి ఉంది, మనకేం పిచ్చి లేదు అనే భావనకు వచ్చేస్తారనమాట. సో కొన్ని నెలలు అట్లా గడిచిపోతుంది, సంవత్సరాలు గడిచిపోతుంది. ఇంకా మంత్రిని అడుగుతాడు, ఏం చేస్తాం మనము, ఇది పరిస్థితి ఇట్లా ఉంది, అంతా పిచ్చోళ్ళు అయిపోయినారు మన ప్రజలు, మనల్ని పిచ్చోళ్ళు అనుకుంటున్నారని చెప్తే ఏం లేదు దీనికి సొల్యూషను, మనం కూడా నీళ్లు తాగడమే, మనం కూడా నీళ్లు తాగడమే.
పెళ్ళిళ్ళు చూడండి, మనము ఈ ముహూర్తాలు రాహుకాలము, చెడ్డకాలము అని అంటుంటాము. మరి పెళ్ళిళ్ళన్నీ కూడా మంచి ముహూర్తానికి జరుగుతాయి కదా. పత్రికల్లో మనం మంచి ముహూర్తం చూస్తే ఆ పెళ్లిళ్ళు అనేటివి మంచి ముహూర్తంలోనే ఏర్పాటు చేసుకుంటారు. కానీ మంచి ముహూర్తంలో మంచి టైంలో పెళ్లిళ్ళు జరిగినప్పుడు అన్ని పెళ్లిళ్ళు సవ్యంగా కొనసాగాలి కదా. అన్ని సంసారాలు అలా కొనసాగుతున్నాయా? కొన్ని సంసారాలు బాగుపడుతున్నాయి, కొన్ని సంసారాలు నాశనం అయిపోతున్నాయి, విడాకుల వరకు వస్తున్నాయి. చూడండి, ఆలోచించండి. మంచి టైం అనేది, చెడు టైం అనేది ఇవన్నీ మనం కల్పించుకున్నటువంటివే. కాబట్టి దీని గురించి గమనించాల్సిన అవసరము ప్రతి ఒక్కరికి ఉంది.
మన దేశంలో కాదు విదేశాల్లో కూడా ఇవి ఉన్నాయి. ఆఫ్రికా దేశాలు, ఆఫ్రికా దేశస్తులకు మీకు తెలుసో తెలియదు, మలేరియా వ్యాధి చాలా తొందరగా వస్తుంది. అది వస్తే చచ్చిపోతారు. ఒక వ్యక్తి ఫారెస్ట్ గుండా పోతూ ఉన్నాడంట. అతనికి దాహం వేసింది. అక్కడ ఒక బురద నీళ్లు ఉంటే తాగుదామని పోతే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, బురద నీళ్ళే, కుళ్ళిపోయిన నీళ్లు, ఆ నీళ్లు తాగితే మీరు చచ్చిపోతామంటే నీళ్లు తాగకుండా చచ్చిపోతారు, నాకు మలేరియా ఉంది అన్నాడు. అది తట్టుకోలేక దాహాన్ని నీళ్లు తాగి ఇంటికి వెళ్ళాడు. ఒక 2 రోజుల తర్వాత మలేరియా తగ్గింది. ఎందుకు తగ్గిందని చూసినాడు. సరే వేరే వాళ్ళు చెప్పినారు, ఇంకో నలుగురు పోయినారు, నీళ్లు తాగుతారు మలేరియా తగ్గుతారు. మూఢనమ్మకం కదా, ఆ నీళ్లు తాగితే తగ్గుతారు. మీలాగా మనలాగా చదువుకున్నవాడు అరే బురద నీళ్లు తాగితే మలేరియా తగ్గడం ఏంది అని ఆ వాటర్ తీసుకొచ్చి ల్యాబ్లో టెస్ట్ చేసినాడు. ల్యాబ్లో టెస్ట్ చేస్తే అందులో ఆ బురద గుంట కాడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు లీవ్స్ ఆకులు రాలి నీళ్ళలో పడితే ఆకులో ఉండే ఒక కెమికల్, ఒక ఆల్కలాయిడ్, క్వినైన్ అనే ఆల్కలాయిడ్ నీళ్ళలో కలిసి ఆ నీళ్లు తాగడం వల్ల మలేరియా జ్వరానికి కారణమైన ప్లాస్మోడియం చంపేసే గుణం దానికి ఉంది. ఆ లీఫ్ నుంచి మెడిసిన్ తయారు చేస్తారు, అదే క్వినైన్. ఇంత సైన్స్ ఉంటే ఇంత రోగాలను మానవాళి ముప్పు కలిగించే మలేరియా తగ్గిస్తా అంటే ఆ సైన్స్ నమ్మరు. అదేదో తీర్థం పోస్తున్నారు, కుంకలు చల్లుతారు, ఆయిల్ చల్లుతారు అంటే నమ్ముతున్నాం మనం. అందుకని ప్రతి ఒక్కరు సైంటిఫిక్గా రావాలి. మీ అందరం ఉన్న ఇంత అవకాశం మాట్లాడే అవకాశం వచ్చింది. Thank you, thank you.
మన దేశము, మన రాజ్యాంగము, మన దేశము లౌకిక రాజ్యాంగం మనది. సో లౌకిక రాజ్యాంగం అంటే దాని అర్థము ఇహలోకానికి సంబంధించినటువంటి పనుల మీదనే మన రాజ్యాంగం ఆధారపడింది.
ఈ మధ్య రీసెంట్గా జరిగింది ఏమిటంటే, యూరి గగారిన్ అని మీరు చెప్పారు, చాలా కరెక్ట్. చాలా కాలం కిందట రష్యన్ వ్యోమగామి 301 కిలోమీటర్ పైన భూమి పైన దాదాపు గంటన్నర సేపు మొత్తం భూమి చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఆ విషయం మనము చిన్నప్పటి నుంచే టెక్స్ట్ బుక్లో చదువుకుంటున్నాం. ఈ మధ్య నేషనల్ స్పేస్ డే అనే ఒక రోజు సందర్భంగా అనురాగ్ ఠాకూర్ అనే ఇంతకు ముందున్నటువంటి ఎంపీ మంత్రిగా పనిచేశాడు, 5 సార్లు ఎంపీగా ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఒక నవోదయ స్కూల్ విద్యార్థులతో ముచ్చటిస్తూ ఆయన ఒక వీడియో కాన్ఫరెన్స్ లో ఏం మాట్లాడారంటే, ప్రపంచంలో మొట్టమొదట రోదసీలో ప్రయాణించింది ఎవరు అని పిల్లల్ని ప్రశ్నిస్తారు. కొద్దిమంది యూరి గగారిన్ అన్నారు, కొద్దిమంది నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అన్నారు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి మీద కాలు పెట్టినటువంటి వాడు మొదటి వాడు. కానీ అతను ఏమన్నాడు తెలుసా? మొట్టమొదట రోదసీలోకి ప్రయాణించినటువంటి వ్యక్తి హనుమాన్ అని నేను అనుకుంటున్నానని చెప్పాడు. హనుమంతుడు రోదసీలోకి ఫస్ట్ ప్రవేశించినటువంటి వ్యక్తి అని నేను నమ్ముతున్నాను అని చెప్పాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటాడు, నిజం అనేది రోజు ప్రచారంలో ఉండాలి. నిజం అనేది రోజు ప్రచారంలో లేకపోతే అబద్ధము అనేది నిజంగా మారి రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని కూడా సర్వనాశనం చేస్తుందని చెప్తాడు అంబేద్కర్. దీన్ని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి.
మతం ఎప్పుడూ గొప్పదే, దేవుడు ఉన్నాడనేది ఒక నమ్మకం, అది మంచి నమ్మకం, పాజిటివ్. కానీ ప్రతిసారి స్వార్థం అనేది మనిషిలో ఉన్నప్పుడు ఈ ఆచారాలను లేదా వేరే కర్మకాండలను పెట్టుకొని ఆ కాలంలో మోసం చేస్తూ ఉంటే మనం దానికి జన విజ్ఞానంగా చేసినాం. ఇప్పుడు ప్రజెంట్ టెక్నాలజీ పెరిగిపోయింది, ఇంటర్నెట్ అయిపోయింది. ఈరోజు కూడా మనం స్వార్థపరంతో సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈరోజు కూడా మనకు గవర్నమెంట్ కానీ మనం కానీ పిల్లల్ని ఇప్పుడు పాతకాలము అనేది చెప్పాల్సిన పనిలే. ఇప్పుడు కూడా మనం విజ్ఞానం ఏం కలిగియాలంటే ఈ రోజు ఉండే సైన్స్ అంటే సైన్స్ అంటే ఇంటర్నెట్ పెరిగింది, కానీ దాన్ని కూడా స్వార్థానికి సైబర్ క్రైమ్స్ ఎక్కువవుతున్నాయి. దాని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇది కానీ అదే మరి మన పిల్లలకు కూడా ఇప్పుడు ఇంత సైన్స్ పెరిగినా కానీ చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా దీంట్లో బాధితులు అవుతున్నారు.
నుంచి 1, 2 తరగతులు ఒక చోటని, 3, 4 తరగతులు ఒక చోటని అసలు కాలేజ్ సెక్టారు విలప్స్ చేస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు. రీసెంట్గా మనం ఉద్యోగాలు ఇస్తే ఒక జిల్లాకే ఇచ్చారు, ఒక జిల్లాకే ఇచ్చారు. మళ్ళా 50 నుంచి 60 అన్నారు, 62 నుంచి 62 అన్నారు, 62 నుంచి 65 అది ఇది అంటున్నారు చూడండి. అంటే కనీసం ప్రభుత్వం ఉపాధ్యాయులకి ఉద్యోగులకి ఇవ్వాల్సిన రాయితీలు కూడా ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వ యంత్రాంగం నడుస్తుందంటే దాని గురించి చెప్పేది జన విజ్ఞాన వేదిక. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి, సమాజం బాగుండాలి, శాస్త్రీయ ఆలోచన ఉండాలి, శాస్త్రీయంగా ఆలోచించాలి. ప్రకృతి వల్ల అందరికీ అందాలి కదా. కొంతమంది ఎందుకు అనిపిస్తున్నారు, వేల కోట్లు ఎందుకు సంపాదించుకున్నారు? ఒక ఎమ్మెల్యే వాళ్ళ రూపాయి ఖర్చులో కలవండి ఎవరినైనా కానీ మన ఎమ్మెల్సీలు విఠల బాలసుబ్రహ్మణ్యం గారే దాచు రామిరెడ్డి కానీ లక్ష్మణరావు గారి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గెలిచారు. జన విజ్ఞానం అలాంటి ఎన్నికలు కావాలని కోరుకుంటుంది, అలాంటి మనుషులు కావాలని కోరుకుంటుంది. ఈ శాస్త్రీయ ఫలాలు సమాజం అందరికీ అందుబాటులో, ప్రకృతి వాళ్ళు అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకునేదే జన విజ్ఞానం.